మేడ్చల్ జిల్లా జీడిమిట్ల కుత్బుల్లాపూర్ ఎక్సైజ్ పరిధిలోని సుభాష్ నగర్ గంపల బస్తీలో ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు చేపట్టారు బీహార్ కు చెందిన అభయ్గిరి అనే వ్యక్తి నుండి నాలుగు పాయింట్ నాలుగు ఏడు కిలోల గంజాయితీ పాటు ఏడు వందల యాభై గ్రాముల గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు అరెస్ట్ తరలించారు ఎక్సైజ్ పోలీసులు

और कुछ है जेब पे उधर रखो और क्या कुछ भी नहीं है और